Ram Talk తిరిగి స్వాగతం. దేశ భద్రత విషయంలో కాశ్మీర్ కొంతవరకు ఇప్పుడు భారత్ గ్రిప్పులోకి వచ్చింది భద్రత. విదేశస్తులు పాకిస్తాన్ ఎంత ఎగదోసినా ఉగ్రవాదుల్ని కంట్రోల్ మన చేతుల్లో ఉంది. వాళ్ళ ప్రజలు కూడా భారత్కి సానుకూలంగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఆందోళన కలిగించే విషయం ఏంటంటే ఈశాన్య భారతం. ఆశ్చర్యకరంగా manipur అల్లర్లు కోర్స్ మొదటి నుంచి కూడా దీని మీద సందేహాలు ఉన్నాయి అందరికీ. దురదృష్టవశాత్తు దీన్ని మతపరమైన ఘర్షణలుగా కొంతమంది భారత్లో చూ చూస్తున్నారు. మొదటి నుంచి నేను ఎన్నో వీడియోలు చేశాను, ఇది మతపరమైన ఘర్షణ కానే కాదు, తెగల మధ్య ఘర్షణ అని చెప్పి అనుకున్నాం. ఇప్పుడు అంతకన్నా కూడా చాలా విస్తృతమైనటువంటి పథకంలో ఇది భాగం అన్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఇది చాలా చాలా ఆందోళన కలిగించే విషయం. మనకిది ప్రధానంగా ఎవరు ఫస్ట్ ఫోకస్ చేశారంటే షేక్ హసీనా బంగ్లాదేశ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే, ఇప్పుడు కాదు, ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే దాదాపు నాలుగైదు నెలల క్రితం వాళ్ళ పార్టీ మీటింగ్లో మాట్లాడుతూ చెప్పింది, సెయింట్ మార్టిన్ ఐలాండ్ కావాలని చెప్పి అమెరికా అడిగింది. అమెరికా పేరు చెప్పలేదు, వైట్ మ్యాన్ అన్నది. ఒకవేళ ఇవ్వక ఇవ్వకపోతే తీవ్ర పరిణామాలు చవి చూడాల్సి ఉంటుందని కూడా చెప్పారు. అసలు ఈ సెయింట్ మార్టిన్ ఐలాండ్ వాళ్ళకి ఎందుకు అవసరం? అక్కడ చిట్టగాంగ్ పక్కనే ఉంటుంది, చిట్టగాంగ్ దిగువన ఉంటుంది, బంగాళాఖాతంలో కీలకం అనుకోండి. ఎందుకు అసలు దానికి స్పెసిఫిక్గా దానికి ఉన్న పర్పస్ ఏంటని ఆలోచిస్తే, వాళ్ళు జనం అనుకోవటం అంటే ఇప్పుడు వార్తలు వస్తున్నట్టు దాన్ని బట్టి దేశ విభజన ఎలా జరిగిందండి? దేశ విభజన వాళ్ళకి స్వాతంత్ర్యం ఇవ్వక తప్పని పరిస్థితి వచ్చేటప్పుడు ముందుగానే మతపరంగా ప్రజల్ని విడదీసి పాకిస్తాన్ స్ట్రాటజిక్ ఎల్లీగా మనకు ఉంటుందని చెప్పి డిసైడ్ చేసుకొని స్వాతంత్రం ఇచ్చినప్పుడు పాకిస్తాన్ని వాళ్ళ కూటమిలో భాగస్తు భాగస్థురాలుగా పెట్టుకున్నారు. మర్చిపోవద్దు ఇది, బ్రిటిష్ అయినా అమెరికా అయినా. సో వాళ్ళకి స్ట్రాటజిక్ వెళ్ళి భారత్ కాదు ఆ రోజు, పాకిస్తాన్. ఇవాళ పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? పాకిస్తాన్ టోటల్గా చైనా కా కాలనీగా మారిపోయింది.
వీళ్ళు ఎంత సంబంధాలు మే మెయింటైన్ చేద్దాం అనుకున్నా అమెరికా, ఎందుకంటే వాళ్ళ లోన్లు అయినా ఏదైనా సరే చైనా మీద ఆధారపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఒకనాడు అమెరికా చైనా మిత్రదేశాలుగా ఉన్నాయి, ఇవాళ అమెరికా చైనా శత్రు దేశాలుగా మారినాయి. సో ఆ నేపథ్యంలో వాళ్ళకొక స్ట్రాటజిక్ ఎలియన్స్ మన ఇండియన్ సబ్ కాంటినెంట్స్లో కావాల్సి వచ్చింది. ఇండియా ఉంటుందనుకున్నారు. ఇండియా ఇండియాని కాన్బట్ పరిస్థితుల్లో మిత్రదేశంగా ఉంచుకోవాలి అమెరికా, ఎందుకంటే వాళ్ళకి వేరే ఆల్టర్నేట్ లేదు. స్ట్రాటజిక్గా ఇండియా వాళ్ళ వైపు ఉండాలి. అయితే ఇండియా అమెరికా పప్పెట్గా ఉండటానికి ఇష్టపడలేదు, స్వతంత్ర విదేశాంగ విధానాన్ని తీసుకుంది. అటు రష్యాతోటి సంప్రదింపులు జరుపుతుంది, ఇటు అమెరికాతోటి సంప్రదింపులు జరుపుతుంది, ఇద్దరితోటి సఖ్యతగా మెయింటైన్ చేస్తూ ఉంటుంది. అది అమెరికాకు గిట్టట్లేదు, వాళ్ళ పప్పెట్గా ఉండాలని కోరుకుంటున్నారు. సో ఒక ఇందా ఆ ఆ నేపథ్యంలో వాళ్ళకి ఒక కీలకమైన దేశాన్ని ఎందుకు మనమే తయారు చేసుకోకూడదనేటువంటిది ఒక కుట్రపూరిత పథకం ఉందనేది షేక్ హసీనా చెప్పింది. అది ఎక్కడ జాగ్రత్తగా మీరు మ్యాప్ చూసేటట్టయితే మీరు చూడండి, మనకి ఆ చిట్టగాంగు సెయింట్ మార్టిన్ ఐలాండ్కి దగ్గరగా ఆ చిట్టగాంగు పర్వత ప్రాంతాల్లో హిల్ ట్రాక్స్ అంటారు, చిట్టగాంగ్ హిల్ ట్రాక్స్. ఒరిజినల్గా అది భారత్కు రావాల్సింది. అతను రాఫెల్ పేరెంట్, అతను అసలు కథ అతను గుర్తే లేదు అసలు, అది సపరేట్ అని. చిట్టగాంగ్ వేరు, చిట్టగాంగ్ హిల్ ట్రాక్స్ అని సపరేట్ కాకుండా అది పాకిస్తాన్కి వెళ్ళిపోయింది, ఈస్ట్ పాకిస్తాన్కి ఆ రోజు. వాళ్ళని ఇప్పుడు అందులో అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు బుద్ధిస్టులుగా ఉన్న వాళ్ళు క్రిస్టియన్స్గా కన్వర్ట్ అయితే, ఇప్పుడు వాళ్ళని క్రిస్టియన్స్ కాదు ముస్లిమ్స్గా ఇప్పుడు ఆ పర్టికులర్గా బందర్బన్ జిల్లా అనే ప్రాంతం, కొండ ప్రాంతాల్లో వాళ్ళందరినీ కూడా క్రిస్టియన్స్గా కన్వర్ట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా కుకీ చిన్ జాతికి చెందిన వాళ్ళు, మర్చిపోవద్దు, ఇది చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. కుకీ చిన్ జాతికి చెందిన వాళ్ళు ఏది ఆ బందర్బన్లో ఉన్నటువంటి దాదాపు ఒక డెబ్బై వేలు, అంటే ఆ కొండ ప్రాంత పర్వత ప్రాంతం స్కాటర్డ్గా ఉంటుంది, పాపులేషన్ ఉండదు. వాళ్ళందరినీ కూడా ఈ కుకీలందరినీ కూడా వాళ్ళు అక్కడ కుకీ నేషనల్ ఫ్రంట్ పేరుతోటి సాయుధ పోరాటమే చేస్తున్నారు బంగ్లాదేశ్ ప్రభుత్వం మీద. అది షేక్ హసీనాకి వచ్చినటువంటి ఆ ఆ ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ అక్కడి నుంచి తీసుకుంది ఆవిడ ప్రధాన. రెండోది అమెరికా ప్రతినిధి వచ్చి సెయింట్ మార్టిన్ అడగటం, ఈ రెండింటిని కొరిలేట్ చేసుకుంది ఆవిడ. సరే, మన వైపు వచ్చేసరికి మనకి మిజోరాం ఉంది. జాగ్రత్తగా వినండి, మిజోరాం ఉంది. మిజోలు స్వతంత్ర వాళ్ళు, మిజోలన్నా కుకీలన్నా చిల్లన్నా జో అన్నా వీళ్ళందరూ ఒకటేనండి, ఒకటే జాతి, ఒకటే మతం.
కామనాలిటీస్ రెండు, జాతి మతం రెండు, ఏదో ఒకటైతే వేరు కానీ రెండు కూడా ఒకటే. అది కూడా అందుట్లో క్రిస్టియానిటీలో కూడా వీళ్ళందరూ ప్రొటెస్టెంట్స్ అండ్ ఎవాంజలికల్స్ వీళ్ళు. సో వీళ్ళు ఈ రెండు కామనాలిటీ మిజోరాంలో ఉన్నటువంటి బందర్బన్ జిల్లా, అట్లానే మిజో మిజోరాంలో ఉన్నటువంటి మిజోలు, మణిపూర్లో ఉన్నటువంటి కుకీలు, ఇంకా బంగ్లా బంగ్లాదేశ్ చెప్పాను, మయన్మార్ చాలా ఇంపార్టెంట్. మన మిజోరాంని ఆనుకోనున్నటువంటి చిన్ రాష్ట్రం తీవ్ర అంతర్యుద్ధం జరుగుతుంది ఇప్పుడు అక్కడ. ఆల్మోస్ట్ కొన్ని ప్రాంతాలు వీళ్ళ చేతిలోకి వచ్చినాయి, ఈ చిన్ నేషనల్ ఆర్మీ చేతిలోకి వచ్చినాయి. సో వీళ్ళు వీళ్ళందరూ కూడా కలిసి ఒక విశాలమైనటువంటి జో దేశంగా ఏర్పడాలనేది జోగం అంటారు, జో హోమ్ల్యాండ్, కుకీల్యాండ్ అంటాం మనం, వాళ్ళు జో హోమ్ల్యాండ్ అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తారు. మొత్తం మీద అల్టిమేట్గా ఏంటంటే ఈ జోగం అనేటువంటిది మయన్మార్, బంగ్లాదేశ్, ఇండియా మూడింటిని కలిపి దీనికి ఉన్న కామనాలిటీ ఏంటంటే ఈ కుకీ, మిజో, జో, చిన్ ఒకటే పేర్లు, నామ నామాలు వేరు, ఒకే జాతికి సంబంధించిన వాళ్ళు, ఒకే మతస్థులు. అమెరికా ఏమనుకుంటుందంటే ఇదే గనక కనుక మనం కనుక చేసేటట్టయితే మనకు ఒక స్ట్రాటజిక్ వెళ్ళి దొరుకుతుంది. వాళ్ళు ఏంటంటే వాళ్ళ దేశ ఇంట్రెస్ట్లు, వాళ్ళకేంటంటే స్ట్రాట మనం ఏం చెప్తే అది దేశం కావాలా. భారత్ వింటలేదు, పాకిస్తాను చైనా కిందకి వెళ్ళిపోయింది. సో కాబట్టి ఎవరుంటారు? మయన్మార్ ఏమో చైనా ఇన్ఫ్లుయెన్స్లో ఉంది టోటల్గా, ఎవరు లేరు ఇంకా. అందుకని చెప్పి వాళ్ళు ఈ ఈ ఈ పథకాన్ని వేశారు అనేది అందరూ రాజకీయ పండితులు చెప్పేది. దానికి షేక్ హసీనా చెప్పింది ఒకటి మనకి కొరిలేట్ అవుతుంది. ఎందుకంటే పాకిస్తాన్ ఎట్లా ఏర్పడింది, వాళ్ళ కోసమే ఏర్పాటు చేసిన తర్వాత ఎన్నో డాక్యుమెంట్స్ దొరికినాయి కదా ఇప్పుడు. కాబట్టి దీన్ని పూర్తిగా కొట్టేయలేమండి. ఈ నేపథ్యంలో ఈ వారంలో జరిగినటువంటి డ్రోన్ అటాక్స్ని చూడాలి మనం. ఇదేదో కాకతాళీయంగా జరగదండి. ఒక మీకు ఇంఫాల్ వెస్ట్ జిల్లాలో క్రౌకుట్ అని ఆ విలేజ్, అంటే కొండ ప్రాంతం అంతా కుకీల్ది, దిగువన కొండ ఫుట్ హిల్స్లో ఈ కౌ కౌకుట్ అనే క్రౌకుట్ అనేటువంటి ప్రా విలేజ్ ఉంది. ఇక్కడికి డ్రోన్ల సహాయంతో దీని మీద దాడి చేశారు. అది rocket propelled grenades, precision, highly precision ఉన్నటువంటిది. కరెక్ట్గా ఎక్కడ దాడి చేయాలనుకుంటే అక్కడ దాడి చేశారు. వాళ్ళ దగ్గర అంతకుముందు ఇంత సాంకేతికత కుకీలకు లేదండి.
దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది ఏంటి, వాళ్ళు ఇతర వర్గాలతోటి కోఆర్డినేట్ చేసుకుంటున్నారు. ఎవరు వీళ్ళకి డ్రోన్లు అందించారు, ఈ సాంకేతికతను ఎవరు తీసుకొచ్చారు, ఇవన్నీ కూడా మనం స్టడీ చేయకుండా ఇదేదో రెండు మతాల మధ్య తగాదా, నేను అందరూ చెప్పిన తెగల మధ్య కూడా తగాదు కాదు, ఇవాళ అంతర్జాతీయ పథకంలో ఒక భాగంగా ఇది అనిపిస్తూ ఉంది. చాలా చాలా ప్రమాదకరమైన పరిస్థితి దేశం పడింది. ఎందుకంటే ఇప్పటికే పశ్చిమ ప్రాంతంలో పాకిస్తాన్, ఉత్తర ప్రాంతంలో చైనా అనుకుంటే, ఇప్పుడు బంగ్లాదేశ్ ఏమో మనకు అనుకూలంగా లేకుండా భారత వ్యతిరేక శక్తులు రోజు రోజుకు పెరుగుతున్నాయి. బంగ్లాదేశ్లో అతిపెద్ద సరిహద్దు ప్రాంతం ఉంది మనకు బంగ్లాదేశ్. దాంతోపాటు ఇప్పుడు మయన్మార్ సరిహద్దు ప్రాంతం, అసలు ఆ చిన్న దురదృష్టం ఏంటంటే అధికారంలో ఉన్నటువంటి మిజోరాం ప్రభుత్వం ఏదైతే ఉందో, జోరాం పీపుల్స్ మూవ్మెంట్ అనే పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ ప్రభుత్వం ఉంది. అదరికి ఎంఎన్ఎఫ్ ఉంది. ప్రతి ఎన్ ఇన్నాళ్ళు సాయుధ పోరాటం జరిపింది M N F, Mizo National Front. So ఇవాళ విశేషం తెలుసండి మీకు, మిజోరాంలో ఈ జోరాం రీఆర్గ రీయూనిఫికేషన్ ఆర్గనైజేషన్ అని జెడ్ఆర్ఓ ఉందని చెప్పాను కదా, దానికి మద్దతుగా ఓపెన్గా మిజోరాంలో ఉన్న అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. నేను చెప్పిన జోరం పీపుల్స్ మూవ్మెంట్ అనే ప్రభుత్వంలో ఉన్న పార్టీ, ప్రతిపక్షంలో ఉన్న మిజో నేషనల్ ఫ్రంట్, కాంగ్రెస్ రాష్ట్ర యూనిట్ మూడు కూడా దీనికి మద్దతు ఇస్తున్నాయి. అంటే ఇక ఏం జరుగుతుంది, మయన్మార్లో చిన్స్ ఏదన్నా గొడవ వచ్చి వాళ్ళ మీద మయన్మార్ సైనికులు దాడి చేస్తే మిజోలోకి వస్తున్నారు. ఇప్పటికే యాభై వేల పైన మిజోలో ఉన్నారు. మిజోరాం క్లియర్గా చెప్పింది భారత్ తోటి, బోర్డర్లు క్లోజ్ చేయం, మీరు క్లోజ్ చేయటానికి లేదని చెప్పింది. ఎందుకని? వాళ్ళు మా సోదరులు, చిన్స్, చిన్ అండ్ మిజో ఒకటే, అంతా జో కిందకే వస్తారు వీళ్ళందరూ కూడా. సో ఇది మరి ఎక్కడ కదా, ఒక ప్రభుత్వమే చెప్తుంటే, రాష్ట్ర ప్రభుత్వం సరిహద్దులో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వమే మేము ఎటువంటి పరిస్థితుల్లో మీరు బోర్డర్స్ క్లోజ్ చేయడానికి సహకరించమని చెప్తుంది. దాని సరిహద్దుల్లోనే బా చిట్టగాంగ్ హిల్ ట్రాక్స్ ఉన్నాయి. వాళ్ళు కూడా అక్కడ బంగ్లాదేశ్ ప్రభుత్వం యుద్ధం చేసిన కుకీలు అవసరమైనప్పుడు వచ్చి మిజోరాంలో తలదాచుకుంటున్నారు. చాలా చాలా ప్రమాదకరమైన పరిస్థితి. ఇటు మణిపూర్లో కుకీస్ ఇవాళ వాళ్ళు కూడా ఏమంటున్నారు, మాకు ఆ మణిపాల్ ఆ ఇంఫాల్ కాకుండా మిగతా ఏరియా అంతా కూడా మా హిల్ ప్రాంతం అంతా సపరేట్ రాష్ట్రం చేయమంటున్నారు. తెలివిగా ఏమంటున్నారు, దాంట్లో కలపమని ఇప్పుడు manipur వాళ్ళు అంటలా, సపరేట్ చేయమంటున్నారు. చూడండి ఈ థ్రెడ్ ఏంటో మీరు ఆలోచించండి. మిజోరాం వాళ్ళేమో గ్రేటర్ జో కంట్రీకి మద్దతు ఇస్తున్నారు, చిన్నులు దానికి చిన్నులు సరిహద్దు నుంచి వచ్చి ఇక్కడ దాక్కుంటున్నారు, బంగ్లాదేశ్లో ఉన్న కుకీలు దాక్కుంటున్నారు. ఇక్కడ మణిపూర్లో ఉన్నటువంటి కుకీలు ఏమంటున్నారంటే మాకు సపరేట్ రాష్ట్రం ఇవ్వని అంటున్నారు. ఇవన్నీ ఒకటేనండి, మీరు జాగ్రత్తగా చూస్తే ఇవన్నీ కూడా గ్రేటర్ జో ల్యాండ్ ఏర్పడటం కోసం జరిగేటువంటి ఉద్యమాలు. ఇండోనేషియా మీరు ఒకసారి చూసారా లేదో, ఇండోనేషియాలో అది ఏర్పడినప్పుడు పోర్చుగీస్ నుంచి స్వాతంత్రం వచ్చినప్పుడు అప్పటికే టైమూర్, ఈస్ట్ టైమూర్లో మీకు క్రిస్టియానిటీ కన్వర్ట్ చేసినటువంటిది ఈ పోర్చుగీసు వాళ్ళు. దాంట్లో ఈ ఉద్యమం తీసుకొచ్చేసి చివరికి సపరేట్ దేశంగా ఏర్పడింది. తొందర అయితే ఇక్కడ భారత్ శక్తివంతమైన దేశం, వాళ్ళ పప్పులు ఉడుకుతాయని నేను అనుకోను. కాకపోతే మన జాగ్రత్తల్లో మనం ఉండాలి. మనమైతే చాలా ఇప్పుడు రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు కూడా ఏకమై ఇవాళ దీన్ని గనక ఈ సమస్యని పరిష్కరించటానికి ఒక ఐక్యత వేదికగా నడపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ రాజకీయాలకు తోడు లేదు. మనకి ఏంటంటే ప్రతి రాజకీయ పార్టీ కూడా దీన్ని వాళ్ళ వాళ్ళ యాంగిల్లో అవతల వాడిని దెబ్బతీయటానికి ఆలోచించే పరిస్థితి చేయొద్దు. దయచేసి అందరూ ఒకటి కండి, దేశ భద్రతకి ముప్పు వచ్చిందనేది గుర్తుంచుకోండి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.